హాయ్ అండి, welcome to Sai's kitchen అండి. బాగున్నారు మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను స్వీట్ రెసిపీ చూపిస్తానండి. ఇగుండి పుట్నాల పప్పు. పుట్నాల పప్పు ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు పాలతో నేను ఇప్పుడైతే స్వీట్ రెసిపీ మీకు చూపిస్తాను. ఇది ఎలా చేయాలో చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పాలు వరకు వేసుకోవాలండి. ఇగుండి ఒక కప్పు పాలను వేసుకోండి, చిక్కటి పాలు. ఇందులోని ఇగుండి ఒక కప్పు పుట్నాల పప్పు అండి, ఒక కప్పుతో ఇందులో అయితే వేసుకోండి. ఇవైతే కొంచెం బాగా మరగన అవసరం లేదండి. ఇది ఒక్క మరుగు వస్తే చాలు. ఇగుండి ఒక్క మరుగు వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది ఇగుండి ఈ విధంగా మరుగు వస్తే చాలండి. ఇవి ఇగుండి మరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దామండి. ఇవి ఇగుండి ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తానండి మీకు. ఇగుండి బాగా చల్లగా అయిపోవాలి, అయిపోయాక చూపిస్తాను మీకు. చూసారండి, ఇదైతే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇగుండి మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందులో ఇగుండి హాఫ్ కప్పు బెల్లం పొడి ఉన్న పర్వాలేదండి. ఇగుండి నేనైతే బ్రౌన్ షుగర్ వేసుకుంటున్నాను. బెల్లం పొడి ఉంటే బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు. ఇగుండి half cup brown sugar, half cup sugar అండి. మనం ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కదండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు అవి తీసుకున్నాం కదండి. అయితే ఇప్పుడైతే నేను ఒక కప్పు వరకు రెండు కలిపి వేసుకున్నాను. ఇగుండి ఒక 5 లాగా జీడిపప్పు అండి, 2 యాలకులు. ఇప్పుడు ఇవి వేసి అయితే మిక్సీ పట్టుకుందామండి. ఇది మీకు ఎంత మెత్తగా అవసరం అంత మెత్తగా చేసుకోవాలండి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇగుండి ఈ విధంగా అయితే పేస్ట్లా చేసుకున్నాను. చూసారా, ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు అయితే పుట్నాల పప్పు తీసుకున్నాను, ఒక కప్పు పాలు, ఒక కప్పు షుగర్ అండి. బ్రౌన్ షుగరు మామూలు షుగర్ కలిపి ఒక కప్పు తీసుకున్నాను. ఇదైతే మిక్సీ పట్టుకున్నాను కదండి వేసి, ఇదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి స్టవ్ పైన. అదే ప్యాను పెట్టుకొని స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు ఇగుండి ఇప్పుడైతే కొంచెం ఇందులో నెయ్యి వేసుకుందామండి.
ఇది నెయ్యి వేసుకుంటూ కలుపుతుంటూ ఉండాలండి, అంటకుంట ప్యాన్కి. ఇదిగోండి, ఈ విధంగా నెయ్యి వేసుకొని ఇప్పుడైతే ఇది మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా చిక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదైతే ఈ విధంగా చిక్కగా వచ్చేటట్టు ఇదైతే ప్యాన్కి అంటకుండా కలుపుతూ ఉండాలండి. ఇది మీ స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని కలపండి, లేకపోతే కిందన మాడిపోద్దండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది ఈ ప్యాన్ నుంచి విడినంత వరకు మనం ఆయిల్ వేసి ఉడికించుకోవాలండి. ఇదైతే చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. స్టవ్ మీడియంలోనే ఉంచుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పెనంక మాత్రం అంటకూడదండి. ఇది ప్యాన్కి మాత్రం అంటకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడైతే ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి నెయ్యి అయితే. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకొని ఇది దగ్గర పడేంత వరకు కలపాలండి దీన్ని. చూసారండి, ఈ విధంగా అయితే దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. నాకైతే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి పడిందండి. ఇదిగోండి, కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి ఇది. ఇదిగోండి, చూసారా, ఈ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యింది చూడండి. ఇలాగొస్తే ఉడికిపోయినట్టండి ఇది. చూసారా, ఈ విధంగా అయితే చేసుకోవాలండి ఇది. చూడండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్క ప్లేట్ తీసుకుందామండి మనం అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఇలా దగ్గర పడాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకోండి. దీనికైతే కొంచెం ఆయిల్ వేసుకోండి, నెయ్యి పెట్టుకోండి దీంట్లో.
పెట్టి ఇగోండి ఈ విధంగా మొత్తం కింద మొత్తం ఇది అయ్యేటట్టు చూసుకోండి. ఇగోండి ఈ విధంగా మొత్తం ఈ నెయ్యి పెట్టండి ప్లేట్కి. ఇగోండి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇందులోకైతే మనం రెడీ చేసుకున్న దీన్ని ఇందులో వేసుకుందాం. చూడండి, ఈ విధంగా నెయ్యి పెట్టుకున్నాం కదండి ప్లేట్కి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత దీంట్లో అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం అండి. ఇదిగోండి కొంచెం డ్రై ఫ్రూట్స్ చల్లుకోండి. ఈ విధంగా కొంచెం గుండలా చేసి డ్రై ఫ్రూట్స్ అయితే నేను వేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా చల్లుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పుట్నాల మిశ్రమాన్ని ఇగుండి పుట్నాల పప్పుని దీన్ని అయితే ఇందులో వేసుకొని మొత్తం దీనికి ఇగుండి ఈ విధంగా చేసుకోండి. బర్ఫీ ఏ విధంగా అయితే మనం కట్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలండి. ఇది చల్లగా అయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ పైన వేసుకుని ఇదైతే ఈ విధంగా చేసుకోండి. చూడండి, నేను చూపించే విధంగా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది చల్లపడాలండి. పూర్తి చల్లపడిన తర్వాత ఈ ప్లేట్ నుంచి సపరేట్ అయిపోద్దండి ఇది. అప్పుడు మనం ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అండి. చూసారండి, ఈ విధంగా అయితే చేసుకోండి. చూడండి ఇగుండి ఈ విధంగా చేసుకొని పూర్తిగా చల్లపడిన తర్వాత ఇది ముక్కలుగా కట్ చేసుకుందండి. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది ఒక 10-15 మినిట్స్లో అయిపోద్ది. ఇప్పుడైతే నేను చల్లగా అయిన తర్వాత మీకు కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇగోండి మనకు పుట్నాల బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూసారా ఈ విధంగా. ఇప్పుడైతే నేను ఒక 1 అవర్ బయట ఫ్యాన్ కింద ఉంచానండి ఇది. ఇప్పుడైతే నేను ఇది కట్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి చూపిస్తాను మీకు. ఇగోండి చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ పుట్నాల పప్పుతో మనం రెడీ చేసుకున్న స్వీట్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇగోండి, మీ పిల్లలు కనుక స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా చేసుకొని పెట్టండి, మంచిగా తింటారు. పుట్నాల పప్పు మంచిదే కదండి, పుట్నాల పప్పు మిల్క్ ఈ విధంగా అయితే మీరు చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు నేను వస్తానండి. ఇగోండి, ఓకే అండి, బాయ్ అండి.